Kakinada Sambamurthy నగర్లో శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట వైభవంగా నిర్వహిస్తున్నట్లు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఆలయ ప్రాంగణంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
2022వ సంవత్సరం ఫిబ్రవరి 14న ఆలయ ప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ ఏడాది 14వ తేదీన శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు ఆశీస్సులతో 3 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 14వ తేదీన శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట, 15వ తేదీన శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఆనంద భారతి వరకు తిరువీధి మహోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఉదయం 9 గంటలకు ఆనంద భారతి గ్రౌండ్లో సామూహిక కొట్నాలోత్సవం అనంతరం కోలాటం దాండియా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలిపారు. 16వ తేదీ రంగరాయ మెడికల్ కాలేజ్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు తిరుపతి లడ్డూను ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
మనం ఈరోజు కాకినాడ పట్టణం సామూహిక నగరు 13వ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కొత్త ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. 2022 ఫిబ్రవరి 14న ఈ ఆలయ శంకుస్థాపన చేసాం. కరెక్ట్గా 2 సంవత్సరాల్లో అంటే 2024 మళ్ళీ ఫిబ్రవరి 14న విగ్రహ ప్రతిష్టని చేయాలని చెప్పేసి పెద్దల సూచనల మేరకు నిర్ణయించడం జరిగింది. ఇది పూర్తిగా కాకినాడ పట్టణంలో మొట్టమొదటిసారి రాతి కట్టడం, అంటే రాయితో కట్టడం జరిగింది ఈ విగ్రహాన్ని. కనుక ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం 14వ తారీఖు ఉదయం 10 గంటలకు ఉంటుంది. కనుక యావత్ మంది కూడా ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామిని చూసి తరించవలసిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు గురువులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వైష్ణవ సాంప్రదాయంలో జరుగుతుంది. చాలామంది పండితులు వివిధ రాష్ట్రాల నుంచి, ఈవెన్ నేపాల్ నుంచి కూడా పండితులు తీసుకురావడం జరిగింది. చాలా సాంప్రదాయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని 3 రోజులు చేస్తున్నాం. మొత్తం ఇది 5 రోజుల కార్యక్రమం. రేపు ఎల్లుండితో ఎల్లుండి ప్రతిష్ఠ చేస్తాం అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం 14వ తారీఖున అయిన తర్వాత 15వ తారీఖున ఆనంద భారతిలో స్వామివారిని అక్కడ పసుపు కొట్టే కార్యక్రమం, దానికి కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి చాలామంది మహిళలు పాల్గొంటున్నారు. పసుపు కొట్టే కార్యక్రమం తర్వాత మెహందీ పెట్టుకోవడం జరుగుతుంది. మెహందీ కార్యక్రమం తర్వాత సాయంత్రం మరలా కోలాట నృత్యాలు, అదేవిధంగా మార్వాడీస్ అందరూ వచ్చి దాండియా నృత్యాలు అన్నీ కూడా చేస్తారు. ఇది 15వ తారీఖు కార్యక్రమం. అక్కడే 15వ తారీఖు సాయంత్రం 5 గంటలకి స్వామివారికి అమ్మవారికి మంగళ స్నానం కూడా ఉంటుంది. ఈ యొక్క 15వ తారీఖు ప్రోగ్రాం పూర్తిగా ఉదయం సాయంత్రం వరకు ఆనంద భారతిలో జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. తర్వాత 16వ రోజు 16వ తారీఖున రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి గారిది కళ్యాణోత్సవం ఉంటుంది. ఈ కళ్యాణోత్సవానికి వైజాగ్ నుంచి పంతులు బ్రాహ్మణ పండితులు వచ్చారు. వైజాగ్ శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి పండితులు వచ్చి ఈ యొక్క కళ్యాణం కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. 16వ తారీఖు జరిగే కళ్యాణ కార్యక్రమానికి యాభై మంది పాల్గొనాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.